గొప్ప వ్యక్తి ఒకరున్నారో మన అందరి సమస్యలు వినడానికి, మన యొక్క సమస్యల పైన పోరాడడం కోసం నిరంతరం కృషి చేసినటువంటి వ్యక్తిగా మన మన దగ్గరికి వచ్చాడు. మన బాధితులందరి పక్షాన కూడా అన్న పోరాటం అనేది కొనసాగుతుంది. కాబట్టి ఇప్పటిదాకా ఒక లెక్క, ఇక నుంచి ఒక లెక్క. అన్న welcome. సమస్యల పైన పోరాడడం కోసం నిరంతరం కృషి చేసినటువంటి వ్యక్తిగా మన మన దగ్గరికి వచ్చాడు. మన బాధితులందరి.
సంఘం దగ్గర పెట్టింది. ఎందుకు? ఎంతో కొంత మిత్తి ఇస్తా అని చెప్పి వాడు ఆశ పెట్టింది కాబట్టి అక్కడ పెట్టి ఈ పదిహేను లక్షల రూపాయలు ఎట్లా వచ్చాయమ్మా మీకు?
భూమి పోయింది సార్, దివాళా సార్.
పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టులో భూమి పోతే ఆ భూమి పైసలు తీసుకొచ్చి మీ దగ్గర పెట్టు.
సార్ సార్
ఎన్ని సంవత్సరాలు అయింది పెట్టి?
మేము ఎన్ని సంవత్సరాలైనా అదే పేరు సార్.
రెండు వేల ఇరవై ఒకటి అంటే ఇరవై ఐదు, దాదాపు నాలుగు సంవత్సరాలు అయింది నువ్వు వాళ్ళ దగ్గర పైసలు పెట్టి. అప్పటి నుంచి డబ్బులు ఇవ్వలేదా?
ఇయ్యలేదు సార్.
ఏమంటున్నాడు డబ్బులు అడిగితే?
భూమి తీసుకుంటే ఇస్తా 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 అన్నాడు. పిల్లగాళ్ళు లేకపోతే ఇస్తా ఇస్తా. పేరు మీద నా కొడుకు పేరు మీద
ఏడవకమ్మా, ఏడవకు. ఏం జరిగిందో
భూమి కోసం పోవాలని భూమి పోతే నా మదర్ పైన భూమి తీసుకున్నా, నా మదర్ పైన భూమి తీసుకుంటే ఆ భూమి పోయింది సార్. ఇవాళ నా మగ చచ్చిపో మందు తాగి చచ్చిపో సార్. ఏ గతి నా దేవుడు సారు. నా మాట ఎట్టున్నా ఇవాళ చెప్తే ఏమంటే నా యారాలు పిల్లలు ఎలా తగ్గుతాడు, ఇద్దరు పిల్లలు తీసుకొచ్చి ఇంటికాడ పడింది. మాకు ఇరవై
వేదిక మీద ఉన్నటువంటి సభాధ్యక్షులు పర్వతాలు గారికి, అలాగే బీసీ కోఆర్డినేషన్ కమిటీ రాష్ట్ర అధ్యక్షులు హరిశంకర్ గౌడ్ గారికి, అలాగే సూర్యాపేట ముద్దుబిడ్డ బీసీల కోసం నిత్యం పోరాడుతూ వాళ్ళ కష్ట సుఖాల్లో పాల్పంచుకుంటున్న వట్టే జానయ్య గారికి, అలాగే తన జీవితమే బీసీల కోసం అంకితం చేసి ఈ బీసీల బతుకులు మారాలని తిరుగుతున్నటువంటి అన్న సూర్యారావు గారికి, అలాగే నా సోదరుడు నరసయ్య గౌడ్ గారికి, నాగరాజు గారికి, తీన్మార్ మల్లన్న నాగర్ కర్నూలు జిల్లా అధ్యక్షుడు సతీష్ గారికి, పరశురాములు గారికి, అక్క ఎల్లమ్మ గారికి, రాజేందర్ గౌడ్ గారికి, బాలరాజ్ గౌడ్ గారికి, శ్రీశైలం గౌడ్ గారికి, బంగారయ్య గారికి, లింగస్వామి గారికి, శివ గారికి, శ్రీనివాస్ సాగర్ గారికి, అలాగే ఇటీవల కాలంలో కంటెస్ట్ చేసినటువంటి నా మిత్రుడు లక్ష్మణ్ గారికి, అలాగే ఇక్కడికి ఇచ్చేసినటువంటి బాధితులారా, పేద బిడ్డలారా, మీ అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నా. ఇక్కడికి మీడియా మిత్రులు ఎంతమంది వచ్చారని ఒక్కసారి చేయలేవారు చూద్దాం. మీడియా వాళ్ళు, అమ్మ మీరు కాదమ్మా, వార్తలు రాష్ట్రాలు, వార్తలు రాష్ట్రాలు ఇద్దరు వచ్చారా మీరు? వన్ టూ త్రీ మూడు నాలుగు నలుగురు వచ్చారు. ఏ మీడియా అన్న మీది? Metro evening paper. మీదన్నా సూర్య పేపర్. మీదన్నా
తెలంగాణ సత్యవార్త.
చక్రవాకం. మీది భయ్యా? విజయక్రాంతి. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి.
ఈనాడు ఈనాడు.
ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి, వెలుగు, నమస్తే తెలంగాణ. ఈ పేపర్ వాళ్ళు ఎవ్వరు రాలే మన దగ్గరికి. ఇప్పుడు ఈ పేపర్ వాళ్ళు ఎవ్వరు ఇప్పుడు మన దగ్గర రాలే. ఎందుకు రాలే? ఆ పేపర్లు మనవి కావు కాబట్టి. అవి మన కులపోళ్ళే కావు, అవి మన సోదరులే కావు, అవి మళ్ళ మన మాలమాదిగోళ్ళ పేపర్లు కావు, అవి అవి పెద్ద కులపోళ్ళ పేపర్లు. ఈ నాగర్ కర్నూలు కాడ ఇంతమంది ప్రజలు, సొమ్ము లూటీ చేయబడినటువంటి ప్రజలు, వాళ్ళలో తొంభై మంది చచ్చిపోతే ఈ నాగర్ కర్నూలు నుంచి హైదరాబాద్ లో ఉన్న నాకు తెలవడానికే నాలుగేళ్లు పట్టింది. నాలుగేళ్లు పట్టింది. ఎందుకు తెలవలేదంటే ఈ పేపర్ వాళ్ళు ఉన్నారా, వీళ్ళు రాయలే మీ వార్త ఎడా, మీ వార్తలు రాయలే వాళ్ళు. ఈ టీవీలో మీ గోస పట్టించుకోలే. ఎవ్వరు కూడా మీ కన్నీటి బాధ ఎందుకు ఏడుస్తున్నామని పలకరించిన లేడు. ఒక్కడు పలకరించలే. ఒక్క పేపర్ రేపు రేపు ఇల్లున్న వార్త ఉంటుంది అనుకుంటురా? రేపు మనం ఇంతమంది మీద కూర్చొని కష్ట సుఖాలు పంచుకుంటున్న వార్త రేపు టీవీలలో పేపర్లలో వస్తుందని మీరు అనుకుంటారా? రాదు. ఎందుకు రాదు? అవి మనవి కావు, మన ఇంట్లోనే కాదు ఆ పేపర్లు, మన సోదరులే కాదు, మన గౌలోనే కాదు, మనలే కాదు, మన మాలగా మాల మాదిగోలే ఎంతకంటే కాదు, మన లంబాడ బిడ్డలే లేనే లేవు. ఈ పేపర్లలో మన వార్త రాదు. ఇక్కడ ఒసామా బిన్ ఐదేడు ముంబైలో జరిగింది దాడి. కసబ్ కసబ్ అనేటోడు పాకిస్తాన్ నుంచి పడవల బొంబాయికి వచ్చి తుపాకీ పెట్టి ఇరవై మందిని కాల్చిండు. ఇరవై మందిని కాలిస్తే ఇరవై మంది చచ్చిపోయారు. ఇరవై మంది చచ్చిపోతే వాడిని దొరికించుకొని వాడిని పట్టపగటిని ఉరితీసిండు. ఇరవై మందిని చంపినోనే ఉరితీస్తే తొంభై మందిని చంపినోడిని ఇవాళ ఎట్లా పెడతారు? ఇక్కడ అవునా కాదా? ఇరవై మందిని చంపిన వాళ్ళే ఉరితీస్తే తొంభై మందిని పొట్టన పెట్టుకున్నటువంటి ఈ ఫైనాన్స్ దొంగలు ఎవరెవరయ్యా? నాగం బుచ్చిరెడ్డి, నాగం కరుణాకర్ రెడ్డి, జానకిరామ్ రెడ్డి, ధనుంజయ్, బాలేశ్వర్, సాయిబాబా. వీళ్ళని ఏం చేయాలి? నాగర్ కర్నూలు చౌరస్తాలో పెద్ద స్తంభాన్ని గురి తీయాలా వద్దా? వీళ్ళని తీయాలా వద్దా? మరి ఇరవై మందిని పొట్టన పెట్టుకున్న కసంగానే ఉరితీస్తే తొంభై మందిని చంపినటువంటి వీళ్ళు తొంభై మంది చచ్చిపోయిరన్న వార్త కూడా ప్రపంచానికి తెలియకుండా దాచిపెట్టినటువంటి మీడియా వాళ్ళు, అసలు మీది సమస్యనే కాదు, మీరు పోయి చెప్పుకుందామనంటే ఇనటోడు లేకుండా మా ఇంటికి ఎందుకు వచ్చిరని తిట్టే ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు ఇంతమంది ఇక్కడ ఉండి మీ గోస పట్టించుకోకపోతే, వీళ్ళ గోడు వినకపోతే, నేను అడుగుతా ఉన్నా, మీడియాను అడుగుతా ఉన్నా, ఫోర్త్ ఎస్టేట్ అడుగుతా ఉన్నా, ఇవాళ ఈ వేదిక మీద నుంచి ఇక్కడ కూర్చున్న నా తల్ల శరీరం మీద ఒక పావులెత్తు బంగారం చూపెట్టరా, ఒక పావులెత్తు బంగారం చూపెట్టరు. వాళ్ళ డొక్కలెండిపోయినాయా, వాళ్ళ డొక్కలెండిపోయినాయి, వాళ్ళ కళ్ళు లోపలికి పోయినాయా, తిండి గతి లేక ఏడ్చుకుంటా బతుకుతున్నారా నా పేదోళ్ళంతా. ఇడ వాళ్ళ సొమ్ము కోటాను కోట్ల రూపాయలు దొంగ నా కొడుకులు ఎత్తుకపోతే ఈ వర్గాల కండగా ఉండాల్సినటువంటి ఫోర్త్ ఎస్టేట్ ఎందుకు ఈ వార్తను ప్రపంచానికి చూపించలేదు? మన వార్తలు రాయరు, మన కష్టం పేపర్లలో టీవీలలో చూపిస్తారు, కానీ అదే పెద్ద కులపోల వార్తలు మాత్రం రాస్తారు, అదే చూపిస్తారు. దొంగతనం చేసిన వాళ్ళంతా వాళ్ళే కదా, మన సొమ్మెత్తకపోయిందంతా వాళ్ళే కదా. ఇలా కోట్లాది రూపాయల సొమ్ము మనది ఎత్తుకపోయిందంటే పేపర్కు రాదు, ఎమ్మెల్యే మాట్లాడు, ఎంపీ పట్టించుకోడు, మంత్రి అసలు ఈ మీటింగే పెట్టొద్దని చెప్తాడు. నిన్న నుంచి పర్వతాలకు ఒకటే ఫోన్లు, ఏమని? పర్వతాలు నువ్వు ఎట్లనే చేసా మీటింగ్ పెట్టొద్దు, మళ్ళా ఇక్కడికి వస్తే పరిశాన్ అవుతుంది, మళ్ళా ఇక్కడికి రాకుండా చూడు దయచేసి అని చెప్పి పర్వతాలకు ఒకటే ఫోన్లు.
తీన్మార్ మల్లన్న పట్టించుకుంటాడా? పర్వతాలు పట్టించుకుంటాడా? మేము మీ బిడ్డలం. మేము ఆ పత్రికలోళ్ళు ఆడున్నోళ్ళు వాళ్ళు కానీ మేము మీ కన్న బిడ్డల సొంటోళ్ళం, మీ ఇళ్ళలో పెరిగిన వాళ్ళం, మీరు పెట్టిన తిండి తిని బతికిన బిడ్డలం. మీ రక్తం మా తల్లులారా, మా తండ్రులారా, మీ రక్తమే మీద కూర్చున్నటువంటి రక్తం అంతా. మీరు మంచిన ఆయుషే ఇదంతా. ఇలా మేము మీకోసం మాట్లాడకపోతే ఎవరి కోసం మాట్లాడతాం? ఇక దాదాపు నూట యాభై కోట్ల రూపాయలు దొంగతనంగా ఫైనాన్స్ కంపెనీ రూపంలో పెట్టి ఇక్కడ దోపిడీ చేసిర్రు. ఈ నూట యాభై కోట్ల రూపాయలు ఒక్క పైసా వదిలిపెట్టనని చెప్పి చెప్తా ఉన్నా. ఒక్క పైసా వదిలిపెట్టకుండా ఎట్లా గుంజుకరావన్నా మా కెరికే, ఎక్కడి నుంచి గుంజుకరావన్నా మా కెరికే, దానికి త్వరలోనే కార్యాచరణ ఇస్తా. దాని ప్రకారం మనం ముందుకు పోదాం. ఇప్పటికే సిగ్గుండాలి కదరా ఏమన్నా. ఇగో కంటి ఆపరేషన్ కోసం దాచుకున్న పైసలు రా, కంటి ఆపరేషన్ కోసం పేదోడు దాచుకున్న పైసల్ని నీ ఫైనాన్స్ కంపెనీలో పెట్టించుకొని ఈ పేదోని కళ్ళు రాకుండా చేసినవురా మోసగాడా, కళ్ళు రాకుండా చేసినావు. ఆర్మీలో ఆర్మీ పెద్ద అయినా లేవే నిలబడు. తన కన్న కొడుకు ఈ దేశాన్ని రక్షిస్తందుకు పోయిన తన కన్న కొడుకు రక్షణ కోసం పంపిస్తే ఆడ ఈ దేశాన్ని రక్షించే కాడ వాళ్ళ కొడుకు తన జీవితాన్ని వదిలిపెట్టి తూటాలకు బలైపోతే ఈ భారతదేశం ఇచ్చినటువంటి ముప్పై ఐదు లక్షల రూపాయలు ఈ దొంగ ఫైనాన్స్ కంపెనీోడు వాళ్ళ దాంట్లో పెట్టుకొని ఇలా నేను ఇయ్యను పో అని చెప్తా ఉన్నాడంటే మీకు ఎంత ఫకరు, ఎక్కడి నుంచి వచ్చిందిరా మీకు ఈ ధైర్యం? ఈ పేద వర్గాల సొమ్ము తినడానికి ఎక్కడి నుంచి వచ్చింది మీకు ధైర్యం? ఈ వర్గాల కోసం మాట్లాడేవాడు ఎవరు లేడనుకుంటురా? అడిగేటోడే లేడని మీరు విర్రవీగుతున్నారా అని నేను అడుగుతున్నా. ఇవాళ ఇవాళ చూడండి, మన ఉద్యమ కార్యాచరణ ఎక్కడి నుంచి ప్రారంభమవుతుందో చూడండి. అతి త్వరలోనే అతి త్వరలోనే మనమందరం కూడా ఇప్పుడు ఏ ఏ పత్రికలైతే ఈ వార్తలు వీళ్ళ బాధలను పట్టించుకోలేదో, ఏ ఏ ఛానల్ అయితే వీళ్ళ గోసలు చూపెట్టలేదో, తొంభై మంది ఒక ఫైనాన్స్ కంపెనీ కారణంగా చచ్చిపోతే వీళ్ళను చూపెట్టనటువంటి మీడియా ఏదైతే ఉందో ఆ మీడియా ఆఫీసుల ముంగట మొదటి ధర్నా మొదటి ధర్నా అక్కడ ప్రారంభం చేద్దాం.
ఆ తర్వాత ఆ తర్వాత హైదరాబాద్లో భూకంపం పుట్టించైనా సరే మీ పైసలు వాపస్ తెచ్చిచ్చేటువంటి ప్రణాళిక రూపొందిస్తా అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. భూకంపం పుట్టించైనా తెప్పిస్తా. అమ్మా మీరు భయపడకండి, మీరు ధైర్యంగా ఉండండి. మీ బిడ్డ ఉన్నాడు, మీ కొడుకున్నాడు, తీన్మార్ మల్లన్న ఉన్నాడు. ఇలా మీరు భయపడకండి, ఒక్క రూపాయి కూడా పోనీయా. ఇలా అనిల్ అంబానీ అనిల్ అంబానీ అనేటోడు నలభై ఆరు వేల కోట్ల రూపాయలు అప్పు తెచ్చుకుని బ్యాంక్ తాన. వారికి ఏం చేసిరు వారికి ఏం చేసిరు నలభై ఆరు వేల కోట్ల రూపాయలు భారత ప్రభుత్వం మాఫీ చేసింది, అది కట్టలేడని. వేల కోట్ల రూపాయలు వారిని మాఫీ చేస్తారు. మా పేదోని పైసలు ఇప్పిమంటే ఇప్పియరు. ఇవాళ ఈ ఫైనాన్స్ కంపెనీ వెనకాల ఎవడెవడు ఉన్నా, ఎంతటి వాడు ఉన్నా వదిలిపెట్టే ప్రసక్తే లేదు. తొంభై మంది పుణ్యానికి చచ్చిపోయారు, గుర్తుపెట్టుకో. తొంభై మంది ఆడబిడ్డల పుస్తలు తెగిపోయినాయి, గుర్తుపెట్టుకో. ఇంకా పది మంది అయినా పర్వాలేదు కానీ మీ పని చేసే తీర్థం అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఇలా మన సొమ్ము తీసుకుపోయి భూములు కొనుక్కొని ఆ భూములు పది లక్షలు కొంటే ఇలా నలభై లక్షలు అయితే మీ నూట యాభై కోట్లతోని వాడు ఆరు వందల కోట్లు జమ చేసుకున్నాడు. ఆరు వందల కోట్లు. ఆ ఆరు వందల కోట్లకేని ఓ పది కోట్లు ఎమ్మెల్యేకి ఇస్తాడు, గతంలో ఉన్న ఎమ్మెల్యేకు ఓ పది కోట్లు ఎంపీకి ఇస్తాడు, ఓ పది కోట్లు మంత్రికి ఇచ్చిండు. ఇక మిమ్మల్ని రానియకుండా పోలీసు వాళ్ళని పెట్టి మిమ్మల్ని తొక్కి పెట్టి మీ బాధలు పట్టించుకోకుండా చేసింది. అడుగుతున్న తల్లి, ఇవాళ ఇవాళ తీన్మార్ మల్లన్న ఈడికి వస్తుండు అని అంటే వాళ్ళ లాగులు ఇప్పుడు సగం నడిచిపోయినాయి. ఎందుకు? వీడు ఇడిచిపెట్టరా ఎట్లయినా, వీడు ఇడిచిపెట్టడు ఎట్లయినా, పైసలు ముక్కు విండి వసూలు చేస్తాడని భయపడి ఇలా వాళ్ళు తీన్మార్ మల్లన్న ఈడికి రావద్దని చెప్తా ఉన్నారు. ఈడికి వస్తా, రేపు మీ ఇళ్ళ దాకా కూడా వస్తా, బరాబర్ వస్తా. ఇవాళ మీ కష్టాలు చూసినా, మీ కన్నీళ్లు చూసినా, మీ ఆవేదన చూసినా, అన్ని చూసినా, వాళ్ళ బలుపు కూడా చూసినా.
కాబట్టి నేను వదిలిపెట్టను. ఇవాళ తీన్మార్ మల్లన్న నాగర్ కర్నూల్లో మీ కష్టాలు నా భుజం మీద వేసుకుంటా ఉన్నా, మీ బాధ నా భుజం మీద వేసుకుంటా ఉన్నా. మేమందరం కూడా మీకు డబ్బులు ఇప్పించేదాకా అలు పెరగని పోరాటం చేసి మీ అందరి కోసం అవసరమైతే ఎంత వ్యవస్థనైనా ఎదిరించడానికి మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తా ఉన్నాం. ఒకసారి పనిచేయాలిగా. నాకు తెలిసే వరకల్లా నాలుగేళ్ళు అయింది. నాకు సూర్యారావు అన్న, మన జానన్న, లేకపోతే మన హరిశంకర్ అన్న, మన పర్వతాలు వీళ్ళందరూ కలిసి నాలుగేళ్ళు అయిందమ్మా. నాలుగేళ్ల తర్వాత చెప్తే నాకు తెలిసి నేనే గుండెలు బాదుకొని అయ్యో నా పేదో లాగమవుతున్నాను ఇందాక ఊరుకొచ్చిన. ఎట్టి పరిస్థితుల్లో ఎట్టి పరిస్థితుల్లో దీన్ని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఒకటి చెప్తా ఉన్నా ఈ వేదిక నుంచి, ఇవాళ తారీఖు ఇరవై ఎనిమిది తారీఖు ఇరవై ఎనిమిది తారీఖు ఏప్రిల్ ఎనిమిది తారీఖు వరకల్లా ఇలా పైసలు చేస్తా ఉన్నాము. ఏప్రిల్ ఎనిమిది తారీఖు వరకల్లా వీళ్ళ పైసలు ఇస్తేనేమో ఈ, లేకపోతే బిడ్డ నిన్ను హైదరాబాద్ లో అమరవీరుల స్తూపాన్ని కట్టేస్తా తీసుకుపోయి నిన్ను వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఏప్రిల్ ఎనిమిది వరకల్లా ఇయ్యకపోతే ఈ కార్యాచరణ హైదరాబాద్ పోతుంది, హైదరాబాద్ నుంచి రాహుల్ గాంధీ గారి ఇంటికి పోతుంది బిడ్డ, చూసుకోని మీ ఇష్టం. ఏప్రిల్ ఎనిమిది తారీఖు వరకల్లా ఈ పైసలు ఇయ్యాలి, తప్పైందని క్షమాపణ చెప్పాలి. అడుగు కూడా బయట పెట్టలేరు, ఎక్కడ తిరగలేరు. ఈ పాలమూరు బిడ్డలు అమాయకులు అనుకుంటున్నారేమో, ఈ పాలమూరు బిడ్డలు వీళ్ళకు ఏమీ తెలియలేదని అనుకుంటున్నారేమో, కానీ బిడ్డ గుర్తు పెట్టుకొని ఈ బిడ్డల తరఫున మేమందరం వాళ్ళ కొడుకులం ఉన్నాం, ఇలా కొట్లాడడానికి మేమందరం ఉన్నాం. ఇలా మీరు ఈ ఒక్క సేటే కాదు, వీళ్ళే కాదు, ఈ నాగం బుచ్చిరెడ్డి, నాగం కరుణాకర్ రెడ్డి, జానకిరామ్ రెడ్డి, ధనుంజయ్, బాలీశ్వరు, సాయిబాబా వీళ్ళే కాదు, ఈ మొత్తం ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో ఇది పదిహేనో ముఠ. ఇంకో పద్నాలుగు ముఠలు ఉన్నాయి. ఇంకో పద్నాలుగు ముఠలు ఇట్లనే వేరే ఊర్ల కాడ పైసలు వసూలు చేస్తున్నారు ఇప్పటికి కూడా.
ఇప్పటికి కూడా వసూలు చేస్తారు. ఇవాళ పాలమూరు రంగారెడ్డిలో మన భూమి, బతుకు తెరువు, ఇల్లు, అంతో ఇంకో పైసలు వస్తే వీరి పాలాయ. ఇవాళ భూమి లేక, బువ్వ లేక, ఇల్లు లేక కడుపు మార్చుకొని నాగర్ కర్నూలు కాడ కన్నీటి ఒలపోతలు పోసుకుందామంటే కనీసం చూపించినోడు లేడు, ఎందుకు ఏడుస్తా ఉన్నారు అని పలకరించినోడు లేడు ఈ అమాయక ప్రజల గురించి. అంటే ఇలా ఎంత దుర్మార్గం జరుగుతా ఉందో అర్థం చేసుకోండి తల్లి. ఒక మాట, ఇవాళ మూడు నియోజకవర్గాల ప్రజలు, మూడు రాజేష్ అని మిత్రుడే ఉన్నాడు. నేను చెప్తా ఉన్నా మిత్రుడు రాజేష్కి, అలాగే వాళ్ళ తండ్రి గారు కూడా సూచన చేస్తా ఉన్నా, ఒక నియోజకవర్గంలో ఇంత స్థాయిలో ఇబ్బంది జరుగుతూ ఉంటే ఎమ్మెల్యే గారు, వాళ్ళ తండ్రి గారు దామోదర్ రెడ్డి గారు, మీ అందరికీ నేను చెప్తా ఉన్నా, నువ్వు ఈయన పక్షాన ఉంటావా వాళ్ళ పక్షాన ఉంటావా తెలుసుకో. ఎందుకంటే మా వాళ్ళు ఓట్లేస్తేనే కదా మీరు ఎమ్మెల్యేలు అయింది, మా వాళ్ళు ఓట్లేస్తేనే కదా. అలాగే వనపర్తి వనపర్తి మెగారెడ్డి గారు, తూడి మెగారెడ్డి గారు, నువ్వు బాధితుల దిక్కుంటావా దొంగలకు సర్ది కడతావా నువ్వే తేల్చుకోయిగా. అలాగే కొల్లాపూర్ మంత్రి జూపల్లి కృష్ణారావు గారు, మీకు అంతో ఇంతో అంతో ఇంతో కొంత హృదయం ఉంది, దీన్ని లీడ్ చేయి, ఈ బిడ్డలకు డబ్బులు ఇప్పించు. లేదు మేము వాళ్ళ పక్షానే ఉంటామంటే అదన్నా ఓపెన్ గా చెప్పుంది. మేమైతే మా ఆడబిడ్డల పక్షాన, మా తల్లిదండ్రుల పక్షాన ఉంటాం, మీరు ఎటువైపు ఉంటారో తెలుసుకోరిగా. ఏప్రిల్ ఎనిమిది తారీఖు డెడ్ లైన్, ఏప్రిల్ ఎనిమిది తారీఖు రోజు డెడ్ లైన్. ఎనిమిది అయిపోయిన తర్వాత ఇదే తొమ్మిది తారీఖు నాడు బిజినేపల్లికి వస్తా ఉన్నా. ఈ బిజినేపల్లి కాడికి రాని, బిజినేపల్లి కాడ వాళ్ళ తడాకా ఏందో చూపిద్దాం. నెక్స్ట్ మీటింగ్ బిజినేపల్లి కాడ పెట్టాల్సిందిగా మీ అందరికి తెలియజేస్తా ఉన్నా. అలాగే ఆ లోపు పైసలు ఇచ్చిందంటేనేమో ఓకే, పైసలు ఎవరి పైసలు వాళ్ళకి ఇయ్యలేదంటే తల్లి ఆడికి రాని అసలైన యుద్ధం ఎట్లుంటుందో వాళ్ళకి చూపెడతా ఆయన నుంచి.
ఈ కొల్లాపూర్ ఎమ్మెల్యే గారు, వనపర్తి ఎమ్మెల్యే గారు, నాగర్ కర్నూలు ఎమ్మెల్యే గారు వాస్తవానికి వీళ్ళు మన కులపోలు కాదు, వీళ్ళు మనోళ్ళు కానే కాదు, వీళ్ళు కానే కాదు. ఎవరైతే మనల్ని ముంచిపోయిండో ఈ నాగం బుచ్చిరెడ్డి, నాగం కరుణాకర్ రెడ్డి, ఈ జానకిరామ్ రెడ్డి, వీళ్ళ కులపోలు అవునా? వీళ్ళు మనోళ్ళు కానే కాదు. వీళ్ళు మనం వేసినటువంటి ఓట్లతోని ఎమ్మెల్యేలు అయిన. ఎమ్మెల్యే అంటే ఏంది? ప్రజలకు జీతగాళ్ళం. నేను ఎమ్మెల్సీని, నేను ఎమ్మెల్సీని, కానీ మీ జీతగాన్ని నేను. మీ ఓట్లతో గెలిచినోని, మీరు బిచ్చం పెడితే గెలిచినోని నేను. మరి ఇక్కడ ఎమ్మెల్యే కూడా అంతే కదా, ఇక్కడ ఉన్న మంత్రి కూడా అంతే కదా, వనపర్తి ఎమ్మెల్యే కూడా అంతే కదా. వీళ్ళు మన జీతగాళ్ళేనా కాదా? బరాబర్ జీతగాళ్ళు. ఈ జీతగాళ్ళు మన పని చేసి పెట్టాలి కానీ దొంగలకు సర్ది కడితే ఊరుకుంటావా? ఊరుకుంటావా? అందుకోసమే సోదరి సోదరి మల్లారా, ఏప్రిల్ ఎనిమిది తారీఖు రోజు మన పైసలు మనకు ఇయ్యాలి. ఏప్రిల్ ఎనిమిది తారీఖు లోపల. దీనికి సమ్మతమేనా మీరు? గట్టిగా చెప్పాలి, గట్టిగా చెప్పాలి. ఏప్రిల్ ఎనిమిది తారీఖు ఓకేనా? రెండు చేతులు ఎవరు చెప్పునే. ఏప్రిల్ ఎనిమిది తారీఖు వరకల్లా మా పైసలు మాకు ఇయ్యాలి. ఏప్రిల్ ఎనిమిది తారీఖు వరకల్లా, ఏప్రిల్ ఎనిమిది తారీఖు వరకల్లా, ఏప్రిల్ ఎనిమిది తారీఖు వరకల్లా. ఈ ఏప్రిల్ ఎనిమిది తారీఖు అయిపోయిన తర్వాత మనిషికో మాట పశువుకో దెబ్బ అంటారు. మనం కూడా మాట చెప్పాలి కదా. ఆయన చెప్పకుండా మనం పనిచేస్తే మాకు మాట.